హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. Friends, match number nine Mumbai Indians versus Gujarat Titans మ్యాచ్లో Mumbai Indians thirty six runs తేడాతో ఓటమి పాలైన విషయం అందరికి తెలిసిందో. సో మ్యాచ్ వివరాలకి వెళ్ళిపోకంటే ముందు ఒక స్మాల్ ఇన్ఫర్మేషన్ గైస్, ఏంటంటే ఐపీఎల్ అయిపోయిన తర్వాత ఫైవ్ టెస్ట్ మ్యాచ్ సిరీస్ ఉంది కదా మనకి ఇంగ్లాండ్లో. ఆ టెస్ట్ సిరీస్కి శుభ్మన్ గిల్ కెప్టెన్గా ఉండబోతున్నట్టు మనకు తెలుస్తున్న సమాచారం. ఎందుకంటే రోహిత్ శర్మ బీసీసీఐకి చెప్పినట్టు మనకు తెలుస్తుంది, నేను టెస్ట్ సిరీస్కి అందుబాటులోకి ఉండకపోవచ్చు అని చెప్ప చెప్పకనే చెప్పిపోయిన తర్వాత బీసీసీఐ అయితే మాత్రం ఒప్పుకున్నట్టు మనకి కొన్ని రిసోర్సెస్ అయితే చెబుతున్న మాట. అయితే ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది అతి కొద్ది రోజుల్లో తెలియబోతుంది. ఎందుకంటే జస్ప్రీత్ బుమ్రా కూడా ఫిట్నెస్ అయితే సంపాదించలేదు, ఇంకా పూర్తి స్థాయి పూర్తి స్థాయి ఫిట్నెస్ అయితే సంపాదించలేదని చెప్పుకోవచ్చు. చాలా వరకు ఇంకా బెంగళూరు ఎన్సీఏలోనే ఉండటం అయితే జరిగింది. మరి ఎంత ఏప్రిల్ సెకండ్ వీక్లోనే ఖచ్చితంగా తను రికవరీ అయ్యే అవకాశాలు అయితే పుష్కలంగా ఉన్నట్టు తెలుస్తుంది. మరి బుమ్రా త్వరగా రికవరీ అవ్వాలని అయితే మనందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. Thank you friends. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం మ్యాచ్ వరకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకున్న ముంబై ఇండియన్స్ ఓకే ఓకే గుజరాత్ టైటాన్స్కి మంచి స్టార్ట్ అయితే రావడం జరిగింది. ఎలాంటి ఇలాంటి స్టార్ట్ కాదు, పవర్ ప్లేని చక్కగా యూటిలైజ్ చేసుకున్నారు. బౌండరీస్ అటాకింగ్ శుభ్మన్ గిల్ స్టార్ట్ చేశాడు. అక్కడ నుంచి సాయి సుదర్శన్ కూడా తనకంటూ మొమెంటాన్ని అందుకున్నాడు. సో ఇద్దరు చెడుగుడాడని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా Mumbai Indians trump card bowler అయినటువంటి ట్రెంట్ బోల్ట్ని మాత్రం మామూలుగా అటాక్ చేయలేదని చెప్పుకోవచ్చు. తన ఓవర్లో టూ బౌండరీస్ అయితే అటాక్ చేస్తూ వచ్చాడు. అయితే పవర్ ప్లే ముగిసే సమయానికి ఇద్దరు కూడా thirty two thirty two score వద్ద ఉన్నారు. అయితే score sixty six for the loss of no strategy timeout.
Pressure transfer goes to Mumbai Indians. ఏం చేయాలి, ఎలాంటి బౌలింగ్ చేయాలి అనే టైంలో హార్దిక్ పాండ్యా బౌలింగ్కి రావడం, బౌన్సర్లు వేయటం, స్లోవర్ వన్స్ వేయటం, అన్ని టాక్టిక్స్ స్టార్ట్ చేశాడు. కాబట్టి ఫస్ట్ త్రీ ఓవర్స్లో టెన్ రన్స్ మాత్రమే వచ్చాయి. ఆ ప్రెషర్ గుజరాత్ టైటాన్స్ వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయింది. అదే ప్రెషర్లో శుభ్మన్ గిల్ యొక్క వికెట్ని కోల్పోవడం జరిగింది. థర్టీ ఎయిట్ రన్స్ వేసి తను అవుట్ అయ్యాడు. తను అవుట్ అయ్యే సమయానికి score seventy eight for the loss of one. అక్కడ నుంచి మరో వికెట్ కోల్పోకుండా ఫిఫ్టీ వన్ రన్స్ పార్ట్నర్షిప్ చేశాడు జోస్ బట్లర్. ఈ క్రమంలో సాయి సుదర్శన్ కూడా తన హాఫ్ సెంచరీని కంప్లీట్ చేసుకున్నాడు, తన eighth half century. So sixty three runs అయితే చేశాడు. అయితే థర్టీ నైన్ రన్స్ వేసి జోస్ బట్లర్ అవుట్ అవుట్ అవ్వగా పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది, ఫిఫ్టీ వన్ రన్స్ పార్ట్నర్షిప్. ఆ తర్వాత షారూఖ్ ఖాన్ రావడం, సిక్స్ రన్స్ వేసి తను అవుట్ అవ్వడం, రూదర్ఫోర్డ్ కొన్ని రన్స్ కాంట్రిబ్యూట్ చేశాడు, ఎయిటీన్ రన్స్. అయితే score one hundred and seventy nine score ఉన్నప్పుడు back to back three wickets పడ్డాయి ఒకే స్కోర్ వద్ద. ఫస్ట్ క్యాచ్ అవుట్, ఆ తర్వాత రన్అట్. ఆ రన్అట్ అయింది కూడా ఎవరు కాదు, రాహుల్ త్రిపాఠి. ఇప్పటి వరకు ఐపీఎల్ హిస్టరీలోనే తను డక్అవుట్ అయ్యిందే లేదు. సో నిన్న నిన్న రికార్డ్ని బ్రేక్ చేశారని చెప్పుకోవచ్చు ముంబై ఇండియన్స్ తనని డక్అవుట్గా వెనుదిరగడం. ఆ తర్వాత రషీద్ ఖాన్ ఎంత ఫాస్ట్గా వచ్చాడో అంతే ఫాస్ట్గా సిక్స్ రన్స్ వేసి for the first time Satyanarayana రాజుకి వికెట్ అయితే రావడం జరిగింది. రోహిత్ శర్మ, హార్దిక్ పాండ్యా దీని వెనక గల ప్రధాన కారకులు అని చెప్పుకోవచ్చు సత్యనారాయణ రాజుకి వికెట్ రావడంలో. అయితే విఘ్నేష్ మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చిన టైంలో ముజీబుర్ రహమాన్ని తీసుకోవడం అది ఎంత రాంగ్ మూవ్గా మారిందో మనందరికీ తెలిసిందే. ఆ రాంగ్ మూవ్మెంటే నిన్న ఇంత స్కోర్ రావడానికి ప్రధాన కారకులైనారు అని చెప్పుకోవచ్చు. ముజీబుర్ రహమాన్ని కూడా అటాక్ చేశారు. తను ఒక వికెట్ తీసుకున్నప్పటికీ ఎక్స్పెన్సివ్ అని చెప్పుకోవచ్చు. సో హార్దిక్ పాండ్యా మాత్రమే టూ వికెట్స్ తీసుకున్నాడు. Mujeeb Rahman, Mitchell Santner, Satyanarayana Raju, Trent Boult అందరూ తలా ఒక్కొక్క వికెట్ అయితే తీసుకున్నారు. రెండు రన్అట్లు అయితే జరిగాయని చెప్పుకోవచ్చు. Extras seven X sorry fifteen extras ఇచ్చారు ముంబై ఇండియన్స్. అనంతరం లక్ష్య ఛేదన ఆరంభించిన ముంబై ఇండియన్స్కి ఏమాత్రం మంచి స్టార్ట్ అయితే రాలేదు. First ball four, second ball four, followed by bowled. Mohammed Siraj తన వికెట్ల పతనాన్ని స్టార్ట్ చేశాడు. ఫీల్డ్ చేంజెస్ అడిగాడు. దానికి కారణంగానే వికెట్ సమర్పించాడని చెప్పుకోవచ్చు. Rohit Sharma incoming delivery trouble చేసింది. సో ఊహించలేదు ఇన్కమింగ్ డెలివరీ వస్తుందని. సో ఇన్కమింగ్ డెలివరీకే స్ట్రగుల్ అయ్యి క్లీన్ బౌల్డ్ అయ్యాడు. ఎయిట్ రన్స్ వేసి తను అవుట్ అయ్యే అవుట్ అయ్యాడని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత తిలక్ వర్మ నెంబర్ త్రీలో వచ్చాడు. ఫార్టీ ఫోర్ వరకు సాఫీగా సాగుతూ వచ్చింది స్కోరు. అయితే రికిల్టన్ రికిల్టన్ సిక్స్ రన్స్ వేసి సేమ్ మొహమ్మద్ సిరాజ్కే అవుట్ అవడం జరిగింది. ఇద్దరు ఓపెనర్ల వికెట్ తనే ఇచ్చాడని చెప్పుకోవచ్చు ఇన్ పవర్ ప్లే. అయితే సూర్యకుమార్ యాదవ్తో కలిసి సిక్స్టీ ఆర్ పార్ట్నర్షిప్ నెలకొల్పాడు. సూర్యకుమార్ యాదవ్ తిలక్ వర్మకి చెప్పడం జరిగింది, ఒక ఎండ్లో నువ్వు స్ట్రైక్ రొటేషన్ చేస్తూ ఉండు, నేను చూసుకుంటానని చెప్పడం వల్లే తను కామ్ డౌన్ అయ్యాడు. లేకపోతే తన గేమ్ తను ఆడేవాడని చెప్పుకోవచ్చు. బట్ థర్టీ ఎయిట్ రన్స్ వేసి తను అవుట్ అయ్యాడు. సింగిల్ తీసే క్రమంలో ఎడ్జ్ తగిలి క్యాచ్ రూపంలో వెళ్ళిపోవడం అయితే జరిగింది. Prasidh Krishna two for eighteen in four overs, ఎంత ఎకనామికల్గా బౌలింగ్ చేశాడనేది చెప్పుకోవచ్చు. ఆ తర్వాత సాయి కిషోర్, కగిసో రబాడా కూడా వికెట్లు అయితే తీశారు. One hundred and twenty one దగ్గర సిక్స్త్ వికెట్ పడిన తర్వాత ఎక్కువ మార్జిన్తో ఓడిపోకుండా ఉండాలని మిచెల్ శాంట్నర్ అండ్ నమన్దీప్ సింగ్ ఇద్దరు తలా ఎయిటీన్ రన్స్ అయితే స్కోర్ చేశారు. దాని కారణంగానే థర్టీ సిక్స్ మార్జిన్తో ఓడిపోయారని చెప్పుకోవచ్చు. ఇక వీళ్ళు సెవెన్ ఎక్స్ట్రాస్ మాత్రమే ఇచ్చారు. పైన మనం చెప్పుకున్నట్టుగా వికెట్స్ ఇలా వచ్చాయని చెప్పుకోవచ్చు. ఇక player of the match award అయితే ఎకనామికల్గా బౌలింగ్ చేసినటువంటి ప్రసిద్ధ్ కృష్ణకే player of the match award అయితే వరించడం జరిగింది. ఇక ఈరోజు match number ten Delhi Capitals versus Sunrisers Hyderabad మధ్య మ్యాచ్ అయితే ఉంది. ఈ మ్యాచ్ ఎవరు విన్ అవుతారు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. విశాఖపట్నంలో ఆడబోతున్నారు కాబట్టి. అదేవిధంగా match number eleven C S K versus double R, ఈ మ్యాచ్ గువాహతిలో జరగబోతుంది. ఆర్ఆర్కి మస్ట్ విన్ గేమ్, ఎందుకంటే టూ గేమ్స్ ఆడి ఓడిపోయి వస్తున్నారు కాబట్టి. మరి ఎలాంటి కంబ్యాక్ ఇస్తారు, రియాన్ పరాగ్ కెప్టెన్సీ చేస్తాడా లేకపోతే సంజయ్ శాంసన్ వస్తాడా అనేది మనం వేచి చూడక తప్పలేదు. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.